నమస్తే అందరికీ. ఈరోజు దరిద్రపు దేవత ఈమె ఎక్కడ నివాసం ఉంటుందంటే, ఏ ఏ చోట్ల నివాసం ఉంటుందంటే చూడండి. ఈ విధంగా మంచాల మీద, దివాళ్ళ మీద ఎక్కడ పడితే అక్కడ బట్టలు, అలానే సూర్యోదయమైనా పడుకున్న పక్కలు ఎత్తకపోయినా మామూలు డబుల్ కాట్ అంటే ఏదో బెడ్రూముల్లో ఉంటాయి సరే, ఈ మామూలు మంచాలు మాత్రం ఎత్తేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ విధంగా ముగ్గులు లేకుండా ఉండడము, ఇట్లా తులసి చెట్లు ఇలా ఉండడము ఎండిపోయినట్లుగా, బయట ముగ్గు ఇలా ఉండడము, వేసుకోకుండా చీపురు ఇలా పడుకోబెట్టడము, ఇలాంటి చోట్ల దరిద్రపు దేవత ఉంటుంది నివాసం. ఎప్పుడెప్పుడు వద్దామా అని ఉంటుందన్నమాట. ఇలా ఏ ఎలా పడితే అలా ఏ వస్తువులు అమరికగా ఉన్నప్పుడు, ఉన్న వస్తువులు దుమ్ము కొట్టుకుంటూ దులుపుకోకుండా ఉన్నప్పుడు, ఈ విధంగా బట్టలు ఎక్కడ పడితే అక్కడ, అలాగే డైనింగ్ టేబుల్ కానీ ఇంకెక్కడైనా కానీ ఈ విధంగా వస్తువులు అమరిక ఉన్నప్పుడు, ఇలా ఎప్పుడు సింకులు అంట్లు వంటింట్లో ఈ విధంగా ఉన్నప్పుడు ఒక కాసేపు ఉండటం నేను ఎప్పుడూ ఉంటుంటే ఈ విధంగా శుభ్రం చేసుకోకుండా ఉంటే ఇలా ఉంటుందన్నమాట. దరిద్రపు దేవత నివాసం ఉంటూ ఉంటుంది ఎలా పడితే అలా సర్దుకుంటే. ఇంకా ఇదిగో దేవుడి దగ్గర ఈ విధంగా నల్లగా వస్తువులు, ఆ సాంబ్రాణి పొగ సవరించుకోకుండా ఉంటే, ఈ విధంగా ఎప్పుడూ ఆ బొట్టు పెట్టుకోకుండా స్త్రీ అలా పొదుగులు రెండు చేతులతో గీరుకోవడం, అలా పేలను చంపుకోవటము, ఇలాంటి చోట్ల ఖచ్చితంగా దరిద్రపు దేవత ఉంటుందన్నమాట. ఇంకా అదృష్ట దేవత నివాసాలు ఎలా ఉంటుంది అంటే అందరికీ తెలుసు, ఇంకొంతమందికి చెప్దామని నాకు చేతనైనంతగా తెలిసినంత చెప్తున్నాను. ఈ అదృష్ట దేవత ఎలాంటి చోట్ల నివాసం ఉంటుందంటే ఖచ్చితంగా ఇలా అంట్లు నీట్గా సర్దుకొని వంటింట్లో నీట్గా పెట్టుకున్నప్పుడు, వస్తువుల అమరిక నీట్గా ఉన్న పొయ్యి ఎప్పుడు శుభ్రంగా ఉండాలండి. పొయ్యి ఎప్పుడు టీ పెట్టుకునేటప్పుడే నీట్గా తుడిచిపెట్టుకోవాలి. ఈ విధంగా నూనె వస్తువులు ఒక దాంట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా వస్తువుల అమరిక నీట్గా ఉన్నప్పుడు అదృష్ట దేవత అంటే ధనలక్ష్మి ఎప్పుడెప్పుడు వద్దామా అని ఉంటుందన్నమాట.
ఇంకా చూడండి, ఈ విధంగా మన చేతనైనంతలో ఇల్లు అంటే పెద్ద ఆడంబరంగా ఉండాలని కాదు, ఉన్న ఉన్న వాళ్ళది ఈ విధంగా చిన్న సింపుల్గా ఉన్నా కూడా ఇంటిని నీట్గా సర్దుకోవడంలోనే అందం ఉంటుందన్నమాట. అందం ఉంటుంది, దాంతోపాటు ప్రశాంతంగా ఉంటుంది. మగవాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నీట్గా ఉంటుంది. డైనింగ్ అన్నం తినేటప్పుడు కూర్చున్నప్పుడు ఈ విధంగా నీట్గా ఉంటే అన్నము శుభ్రంగా తినబుద్ధి అవుతుంది. మధ్య మధ్యలో గిన్నెలు బొన్నెలు ఉంటే అన్నం తినబుద్ధి కాదు. ఆ విధంగా అనారోగ్యము, దురదృష్టము అన్నీ వస్తాయి. మంచాల మీద కూడా ఇలా నీట్గా సర్దుకుంటుంటే ఇగో ఈ విధంగా చిన్న చిన్న మంచాలు అయితే అలా ఎత్తి పెట్టుకుంటే మళ్ళీ అవసరమైనప్పుడు వేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇవన్నీ మనకు మంచి ఆరోగ్యకరంగా అదృష్ట దేవత నివాసంగా ఈ విధంగా పక్క బట్టలు పక్కన సర్దుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఈ కూర్చున్న ఉయ్యాలు అలాంటివి ఉంటే ఎట్ట పడితే అట్లా వేయకుండా ఇడిచిన ఇడిచిన బట్టలు అనమాట. ఓ పక్కన బుట్టలో కానీ ఒక చోట ఏదన్నా అలా వేసి ఓ పక్కన ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో మాత్రము వేయకూడదు. ఈ ఒళ్ళు తుడుచుకున్న టవల్స్ కానీ ఇలా ఈ స్టూల్స్ అవన్నీ ఉన్నా కూడా జిగ్జాగ్గా పెట్టుకోకుండా ఇలా ఉంటే అదృష్ట దేవత నివాసం ఉంటుంది. ఈ విధంగా తులసి చెట్లు ఎక్కువ పచ్చగా ఉంటే మంచిదన్నమాట. ఇంటి ముందర ముగ్గు కూడా ఈ విధంగా వేసుకుంటుంటే మన చేతనైనంతలో కొద్ది పసుపు కుంకాలు ఉంటూనే ఉంటాయి కదా. కానీ పండగలప్పుడన్నా శుక్రవారం పూటన్నా వీడెప్పుడు మామూలు ముగ్గు వేసుకున్నా ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా అదృష్ట దేవత అంటే ధనలక్ష్మి, గృహలక్ష్మి డబ్బులు ఖచ్చితంగా వస్తాయండి. ఎప్పుడూ దీపారాధన చేసుకుంటూ ఉంటే, సాయంత్రం పూటైనా చేసుకుంటూ ఉంటే, అప్పుడప్పుడు సాంబ్రాణి అది వేసుకుంటూ ఉంటే చాలా మంచిది. పండగలకి పబ్బాలకి ఈ విధంగా తోరణాలు తోరణాలు కట్టుకుంటుంటే చాలా మంచిది. వీడప్పు అట్లా మామిడి ఆకులు కానీ కట్టుకుంటే అలా నీట్గా ద్వారమందిరాలు ఉంటే పండగ రోజు వాతావరణం అంతా మన ఇంట్లో ఉన్నట్టుగానే ఉంటుంది. చా దానివల్ల చాలా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. నిజమా కాదా చెప్పండి కామెంట్ రూపంలో. ఇది అందరికీ మీకు నచ్చుతుందనే అనుకుంటున్నా. మీకు నచ్చితే